నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని కొన్ని రకాల చెట్లు మనకి తెలియకుండానే మనం పోగొట్టుకుంటూ ఉంటాం అనమాట. అంటే కొట్టేస్తూ ఉంటారు వైర్ల అడ్డం వచ్చిందని చెప్పి. కానీ కొన్ని కొన్ని మనకు తెలియకుండానే మనకి వైద్యాన్ని అందిస్తూ ఉంటాయన్నమాట. అలాంటి చెట్లల్లో ఈ చెట్టు కూడా ఒకటి. మరి ఈ చెట్టు పేరేంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. అలాగే లాస్ట్లో ఒక మంచి సర్ప్రైజింగ్ వీడియో కూడా ఉంటుందన్నమాట. ఒక గెస్ట్ కూడా ఈ వీడియోలో వస్తారనమాట. ఇంకా ఈ చెట్టు అలాగే దీని గురించి ఒక స్పెషల్ వీడియో అయితే మనం ఛానల్లో ఉంది, మీరు అందరు కూడా చూసేయండి. ఈ చెట్టు విత్తనం తీసుకొచ్చి మనము ఏదైనా అంటే ఈ వర్షాకాలంలో ఎక్కడైనా సరే మొలుస్తూనే ఉంటాయండి. మీరు తెచ్చేసి మంచిగా మన పార్కింగ్ దగ్గర పెట్టేసుకున్నారనుకోండి, నీడ నీడ ఇస్తుంది. అలాగే మనకి వైద్యానికి వైద్యం ప్రతి ఒక్కటి ఏ చెట్టును కూడా వదలకుండా ప్రతి ఒక్కటి మన గార్డెన్లో ఉంచుకోవాలి. ప్లేస్ బాగా ఉంది అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ప్రతి ఒక్క చెట్టుని మన ఛానల్లో ప్రతి ఒక్క చెట్టు గురించి మేము చెప్తూనే ఉంటాము. ఆ చెట్లన్నీ కూడా మీరు ఎక్కడున్నా సరే పెట్టుకోండి. ఎందుకంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పని కూడా ఉండదన్నమాట. అందుకని చెప్పి మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ ఇప్పుడైతే మాకు వర్షం పడేలాగే ఉంది. మరి మీ ఊర్లో ఎలా ఉంది? నేను చెప్తానన్నాను కదా ఆ చెట్టు పేరేంటి అనేది. చెట్టు పేరు వచ్చేసి అగ్నిపూల చెట్టు. చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరైనా తెలియని వాళ్ళు అలాగే తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పాను కదా సర్ప్రైజింగ్ అని చెప్పేసి, వీళ్ళెవరో మీకు తెలుసా? ఆది సీను గారండి. ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యారనమాట. మన ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.